ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. శ్రీ భగవద్గీత దశమోధ్యాయము అంటే విభూతి యోగము అని చెబుతూ ఈ అధ్యాయం పేరు విభూతి యోగము. విభూతి అన్నప్పుడు ఐశ్వర్యము అనేటువంటిది స్ఫుటమైనటువంటి అర్థం. విభూతి అంటే మహిమ యొక్క అతిశయం, అతిశయిల్లినటువంటి మహిమ. ఈ యొక్క చరాచర ప్రపంచమంతా కూడా అంటే కదిలే వాటి యందు కదలని వాటి యందు సర్వేక సమస్తము కూడా సూది మునమోపను సందు లేకుండా సర్వేక సమస్తము కూడా పిప్పీలకాది బ్రహ్మ పర్యంతము నిండి నిబిడీకృతమైనటువంటిది కేవలము భగవంతుని యొక్క స్వరూపమే. మనకు వ్యక్తమయ్యేటువంటి ప్రతిదీ కూడా భగవత్ స్వరూపమే. అందుకే ఈ చరాచర ప్రపంచమంతా కూడా భగవంతుని యొక్క వ్యక్త రూపమే కదా. కాబట్టి వారి యొక్క ఐశ్వర్యము, వారి యొక్క మహిమాతిశయము, వారి యొక్క విభూతియే ఇదంతా కూడా ఈ సమస్త ప్రపంచంలో, దృశ్యంలో, విశ్వంలో, ప్రకృతిలో కనపడేటువంటిది. ఇదంతా కూడా వారి యొక్క మహిమా విస్తారమే, చిద్విలాసమే కదా అయ్యున్నది. అంటే భగవంతుని యొక్క విభూతియే అయినటువంటి ఈ ప్రపంచమునందు భగవానుడు విశేషంగా అభివ్యక్తమయ్యేటువంటి పదార్థాలను గురించి, ఎవరిలో ఏ పదార్థమునందు వ్యక్తమవుతూ ఉంది పరమాత్మ స్వరూపం, ఏ యొక్క వ్యక్తుల యందు వ్యక్తమవుతూ ఉన్నది అనే దానిని గురించి వర్ణించి తెలియజేసిన అధ్యాయమే అవడము చేత దీనికి విభూతి యోగము అనేటువంటి పేరు వచ్చింది. అయితే మనకి ఏడవ అధ్యాయమైనటువంటి విజ్ఞాన యోగంలో, ఎనిమిదవ అధ్యాయమైన అక్షర పరబ్రహ్మ యోగంలో, రా మరి తొమ్మిదవ అధ్యాయమైన రాజవిద్య రాజగుహ్య యోగంలో అయితే భగవానుడు అదే శ్రీకృష్ణ పరమాత్మ తన యొక్క ఐశ్వర్యం యొక్క విస్తారాన్ని గురించి తెలియజేశారు. అయితే సంక్షేపంగా తెలియజేశారు. భక్తుల యొక్క ఉపాసన సౌకర్యార్థం కోసం ఇప్పుడు తన యొక్క విభూతులను అంటే తన యొక్క మహిమను, ఆ యొక్క ఐశ్వర్య ప్రాప్తిని విశదంగా వర్ణింపదలంచినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఈ యొక్క విభూతి యోగము అనేటువంటి దానిని ప్రారంభించారు.
అట్టి ఈ భగవంతుని యొక్క విభూతులు, ఈ భగవద్విభూతుల యొక్క జ్ఞానము చేతనే సర్వత్రా కూడా ఈశ్వర దృష్టే అలవడగలుగుతూ ఉన్నది కదా. అప్పుడు భక్తి అనేటువంటిది చక్కగా అభివృద్ధిని పొంది ఉంటుంది. ఇలా అభివృద్ధి పొందినటువంటి ఈ భక్తి ప్రకారమే మనకి క్రిందటి అధ్యాయంలో అంటే రాజవిద్య రాజగుహ్య యోగంలో మనకి చిట్ట చివర చెప్పబడినటువంటి శ్లోకం ఏమిటి అంటే, మన్మనాభవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్త్వైవ మాత్మానం మత్పరాయణః అని కదా చెప్పింది. అంటే ఏమని? ఈ అంటే పరమాత్మ యందే మనసు కలిగి ఉన్నటువంటి వాడు, పరమాత్మకే భక్తుడైన వాడు, పరమాత్మనే పూజించేవాడు, మరి పరమాత్మనే నమస్కరింపు. ఈ ప్రకారంగా చిత్తము పరమాత్మ యందే నిలిపి పరమాత్మనే పరమగతిగా ఎన్నుకున్నటువంటి వాడు చిట్ట చివరకు పరమాత్మనే పొందగలుగుతాడు కదా. ఇదే కదా చెప్పారు. అంటే ఎల్లవేళలా కూడా మనకి ఆ బ్రహ్మ అభ్యాసము, పరబ్రహ్మ అభ్యాసము అనేది లెస్సగా కార్యాన్వితం అనేటువంటిది కాగలుగుతుంది. అంటే అటువంటి నిరంతరమైన ఎడతెరిపి లేని ఆత్మదృష్టి కోసమే భగవంతుని యొక్క విభూతిని గురించిన విజ్ఞానము మనకి సహాయకారిగా ఉండగలుగుతుంది. కాబట్టి ఈ విభూతి యోగము అనేటువంటిది ప్రారంభింపబడుచూ ఉన్నది. మరి గతంలో మనం చెప్పుకున్నటువంటి అంటే మనకు తెలియజేసినటువంటి భగవానుడు ఈ యొక్క ఐశ్వర్య సంబంధములైనటువంటి మాటలనే మళ్ళీ కూడా ఇప్పుడు ఎలా అంటే చాలా విస్తారంగా విస్తృతంగా తెలియజేస్తూ, భూయ ఏవహ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రీయమాణాయ వక్ష్యామి హితకామ్యయా. భగవానుడు తెలియజేస్తూ ఉన్నారు ఏమని? అర్జునునికి, అర్జునునినే కారణంగా పెట్టుకొని ప్రతి ఒక్కరికి శ్రద్ధ కలిగి ఆసక్తితో వినేటువంటి వారికి భగవానుడు అర్జునుణ్ణి మాత్రమే కారణంగా పెట్టుకొని అందరికీ ఆయన మాటలను వినిపిస్తూ ఉన్నారు. అర్జునుడితో శ్రీకృష్ణ పరమాత్మ ఏమని చెప్తూ ఉన్నారు అంటే, నా మాటలు వినే కొద్దీ నీవు సంతోషాన్ని పొందుతూ ఉన్నావు. అలా నా వాక్యాలను విని సంతసిస్తూ ఉన్నటువంటి నీకు హితాన్ని కలగజేసే ఉద్దేశముతోటే మరలా కూడా నేను ఏ శ్రేష్టమైనటువంటి వాక్యమైతే ఉన్నదో దానిని నేను నీకు చెప్పబోచూ ఉన్నాను, దానిని విను. అంటే గురువు యొక్క వాక్యాలు గురువు బోధించేటప్పుడు ఆ యొక్క బోధితుడైనటువంటి శిష్యుడు, బోధింపబడేటువంటి శిష్యుడు ఆసక్తితో ఇష్టముగా దానిని శ్రవణము చేస్తూ ఆ చెప్పేటువంటి బోధ జ్ఞానబోధ వాక్యాలను శ్రద్ధగా వింటూ ఆ వినే కొద్దీ కూడా ఇష్టాన్ని కనబరిచేటప్పుడు గురువుకు ఎంత ఉత్సాహం ఉంటుంది. అర్థం కానప్పుడు ప్రశ్న వేస్తూ, అర్థమైనప్పుడు సంతోషంగా దానిని లోపలికి గ్రహిస్తూ స్వీకరిస్తూ ఆ మాటలను ఉత్సాహంతో వినేటువంటి వానికి గురువుకు ఉత్సాహం పుడుతుంది కదా చెప్పేవారికి. అలా ఉత్సాహం పుట్టి జనించి కరుణతో ఇంకా కూడా ఎంతో మహత్తరమైనటువంటి బోధన చేస్తారు. కాబట్టే అక్కడ ఏమి అవసరం అని మనకు తెలుస్తుంది. బోధించేటప్పుడు బోధితుడైన వాడు అంటే జ్ఞానబోధ జరిగేటప్పుడు ఆసక్తిగా శిష్యుడు వినాలి, ఆ శ్రద్ధ అవసరమై ఉండాలి. అంతేకాని శ్రద్ధ లేకుండా అశ్రద్ధతో విన్నటువంటి విషయం విననటువంటి దానితో సమానమే కదా, అది లోపలికి చొచ్చుకుపోదు. ఎందుకంటే అలా ఇచ్చినది కూడా ఇవ్వని దానితోనే సమానం. వాడు ఇచ్చినది పుచ్చుకోలేకపోతే ఇవ్వని దానితోనే సమానం కదా. విన్నట్లుగా అశ్రద్ధతో ఇష్టం లేకుండా బలవత్తరంగా వింటే అది అసలు మనసులోకి చొచ్చుకుపోదు, చెవిదాకా వెళ్ళి ప్రక్కకు వెళ్ళిపోతాయి. అంటే అది వినని దానితోనే సమానం. అందుకే అర్జునుడు భగవంతుని యొక్క వాక్యాలను ఎలా వింటూ ఉన్నాడు? అత్యంత శ్రద్ధతోటి, అసలు సర్వేంద్రియాలు కూడా అలా పదిలంగా ఉంచుకొని శ్రద్ధగా ఆకర్ణిస్తూ ఉన్నాడు. అలా ఆలకిస్తూ ఆలకించేటప్పుడు ఎలా అంటే అమృతం తాగేవాని మాదిరి, అమృతపానం చేస్తూ ఉన్నటువంటి వాని మాదిరిగానే ఈ గీతను అంటే ఈ గీత ఉపదేశము అనేటువంటిది గీతోపదేశము అలా శ్రవణము చేస్తూ ఉన్నప్పుడు, అలా వినేటప్పుడు పరమ ప్రీతిని వ్యక్తం చేస్తూ ఉన్నాడు అర్జునుడు. అందుకే ప్రియమానాయ, అలా ప్రీతిని ఇష్టాన్ని పొందుతూ ఉన్న అడు అని చెప్పబడింది. అంటే శ్రీకృష్ణుని బోధ అర్జునుని యొక్క బాధను పోగొడుతోంది. అందువలననే అర్జునునికి భగవంతుని యొక్క వాక్యాల యందు ప్రీతి ఇష్టపడుతూ ఉన్నది. అంతకుముందు నేను యుద్ధము చేయను, నా వారిని చంపను, ఈ రక్తపాతంతో నేను మళ్ళీ కూడా జీవించి ఉండడానికి నాకు ఇష్టం లేదు అని సర్వమునందు కూడా ప్రకృతి యందు తన శరీరమందు కూడా విరక్తిని చెందిన చెందినటువంటి అర్జునుడు మళ్ళీ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క బోధతోటి జాగృతాన్ని పొంది ఇక పరమాత్మ బోధిస్తూ ఉన్నటువంటి జ్ఞానవాక్యములు యందు ఇష్టముతో కూడుకొని తన యొక్క బాధను మరిచిపోయి ఆ శ్రీకృష్ణ బోధను, పరమాత్మ యొక్క బోధను శ్రద్ధాసహితుడే ఆ భగవంతుని యొక్క వాక్యాల యందు ప్రీతి ఎక్కువవుతుంది. ఇలా ఎప్పుడైతే గ్రహించాడో శ్రీకృష్ణ పరమాత్మ, ఎందుకంటే బోధించేవాడు బోధింపబడేవాడిని గమనిస్తూనే ఉంటాడు. వీడు శ్రద్ధగా ఉన్నాడా, వీడి మానసిక ప్రవృత్తి ఆ చెప్పబడేటువంటి బోధ యందు మరి దానితో కూడుకొని ఉన్నదా అనేటువంటి విషయాన్ని గ్రహించే బోధిస్తాడు. అలాగే శ్రీకృష్ణమూర్తి ఏం చేస్తూ ఉన్నాడు? అలా ఆసక్తితో శ్రవణము చేస్తూ ఉన్న గీతోపదేశాన్ని ఎంతో శ్రద్ధగా ఆలకిస్తూ ఉన్నటువంటి శ్రీకృష్ణమూర్తి చూశాడు, ఇదంతా గ్రహించాడు. అర్జునుని యొక్క శ్రద్ధను ఆసక్తిని గ్రహించాడు. శ్రీకృష్ణమూర్తి ఉత్సాహముతో నిండిపోయి ఇటువంటి ఆసక్తి కలిగి జ్ఞానబోధను ఆకర్షించేటువంటి శ్రద్ధాళువగు శిష్యునకు ఇంకా కూడా భగవంతుని యొక్క శాశ్వత తత్వాన్ని గురించి బోధిస్తే బాగుంటుంది అని తలంచారు. మరలా కూడా బోధను మళ్ళీ ప్రారంభించారు. అందుచేత భూయః అని చెప్పారు. భూయ భూయ ఏవ మహాబాహో అంటే భూయ మరలా చెప్పబడ చెప్పబడింది. ఎలాగంటే పరమార్థ విద్యను మరలా మరలా కూడా శ్రవణము చేయుచు అంటే ఆ పారమార్థికమైనటువంటి ఆ సత్తు గురించి సారవంతమైన శాశ్వత వస్తువును గురించి మరలా మరలా కూడా దానినే ఆసక్తితో ప్రి ప్రియంగా ఇష్టంగా వింటూ ఉన్నటువంటి వానిని ఆ శ్రవణం అంటే ఆ విన్నటువంటి దానిని మళ్ళీ మళ్ళీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ మళ్ళీ స్మృతికి తెచ్చుకుంటూ ఆ స్మృతికి వచ్చినటువంటి ప్రతి విషయాన్ని కూడా అనుష్ఠానము చేస్తూ ఉన్నటువంటి వానికి ఆ చెప్పినటువంటి బోధ లెస్సగా జీర్ణమైపోతుంది. అలా పూర్వం చెప్పినటువంటి దానిని తిరిగి భగవానుడు అంటే ముందు అధ్యాయాలలో చెప్పినటువంటి విషయాలే ఇవన్నీ కూడా. నా పట్ల నేను ఈ విధంగా ఉన్నాను, పరమాత్మ స్వరూపాన్ని ప్రతి ఒక్కరూ కూడా దానిని అనుసరించి ఆశ్రయించవలసిందే. ఆ ఆశ్రయించినటువంటి వాడే జ్ఞానాన్ని పొందగలుగుతాడు, జ్ఞానం ద్వారానే బంధ విముక్తి జరుగుతుంది అనే బోధించారు. అలా గతంలో చెప్పినటువంటి దానిని తిరిగి మళ్ళీ భగవానుడు విస్తారంగా తెలియజేయడానికి ప్రారంభించాడు. ఈ ప్రారంభించడానికి కారణం ఏమిటి అంటే శ్రద్ధాలువై వినేటువంటి శిష్యుని యొక్క ఆసక్తి కోసం బోధించేటువంటి గురువు చాలా ఉత్సాహవంతుడై మళ్ళీ మళ్ళీ కూడా తత్వజ్ఞానాన్ని గురించి చెప్పడానికి కారణమై ఉన్నది. అంటే ఆ అర్జునునికి ఎలా అంటే పునః పౌనఃపుణ్య విచారణము అంటే పునః పునః మళ్ళీ మళ్ళీ విన్నటువంటి దానిని చక్కగా తనదైనటువంటి ఆసక్తి ప్రదముతో కూడుకొని దానిని విచారిస్తూ ఉన్నాడు. అంతేకాదు అతిశయిల్లినటువంటి ఎంతో శ్రద్ధగా అన్ ఎంతో ఆసక్తిగా విన్నటువంటి ఆ వినుకలి చేత దైవతత్వము బాగా హృదయస్థము కాగలదు అనేటువంటి అభిప్రాయము చేత ఇలా చెప్పిన దానినే మరలా చెప్పడం అనేటువంటిది సంభవిస్తూ ఉన్నది. అందుకే హితకామ్యయ అంటే శ్రద్ధతో కూడినటువంటి శిష్యునకు గురువు హితం చేయాలి అనుకుంటాడు. ఎవరైతే ఆసక్తిగా కార్యమునందు గురువు బోధయందు అనుష్ఠానమునందు ఉంటారో వాళ్ళకి ఇంకా ఇంకా కూడా మంచి చేయాలి అని ఇంకా ఎన్నో ఎన్నో అర్థము కానటువంటి రహస్యాలు కూడా విడదీసి విడమరిచి చక్కగా విశదపరిచేటువంటి ఉత్సాహం గురువునికి రేకెత్తించాలి శిష్యుని యొక్క శ్రద్ధ. అన్నింటికంటే కూడా గొప్ప హితము ఏంటి అంటే బంధ విముక్తియే కదా. అనేక జన్మలు అన్నప్పుడు అనేక అనేక ఉపాధులతో కూడుకొని ఉంటుంది ఈ జీవత్వం. ఈ జీవి ఒక దేహాన్ని వదిలితే మరొక దేహం, ఒక దేహాన్ని వదిలితే మరొక ఉపాధి అనేది పొందుతూ ఉంటుంది. కాబట్టి అన్నింటికంటే కూడా ఈ జీవునికి హితమేమిటి అంటే మరొక ఉపాధి, వాడు అనుసరించవలసినటువంటి కర్మలన్నీ కూడా నశించిపోగా ఇకప్పుడు వాడు ఏ కర్మ ఫలితాన్ని అనుభవించడం కోసం దేహము అనేది ప్రాప్తిస్తుంది? ఇక దేహము అవసరం లేదు, వాడికి ఎటువంటి కోరికలు కర్మలు ఫలితాలు ఏమీ లేవు, అన్నీ కూడా నశించిపోయినవి. దేని ద్వారా? గురువు బోధించిన బోధను ఎప్పుడైతే శ్రవణం మననం నిధిధ్యాసనం అనేటువంటిది ఆసక్తికరంగా అనుసరిస్తూ ఉన్నటువంటి వానికి, జ్ఞానము అనుభవ సిద్ధికి వచ్చినటువంటి వానికి ఇక బంధ విముక్తి అంటే శారీరక సంబంధమైనటువంటి భవనాశ స్థితులు లేవు, జన్మ జరా మరణాలు లేవు, ఈ శారీరక పరమైనటువంటి రాకపోకలు లేకుండా పోవడమే కదా బంధ విముక్తి. అది ప్రాపంచిక పదార్థ ప్రధానము చేత ఎప్పటికీ కలగదు కదా. ఎలాగంటే ప్రపంచం ఏమిస్తుంది? మార్పులకు లోనయ్యేటువంటి ఈ యొక్క దేహాలను ఉపాధులనే తెచ్చిపెడుతూ ఉంటుంది. అది గొప్పగా కానీ తక్కువగా కానీ, మరి బలహీనంగా కానీ బలవత్తరంగా కానీ ఎలా అయినా సరే ఈ యొక్క రూపనామ క్రియలకు లోబడినటువంటి ఉపాధి సహితమైనటువంటి విషయాలనే కల్పిస్తుంది. కాబట్టి ఈ బంధ విముక్తి అనేటువంటిది ఈ ప్రపంచంతో కూడుకుని ఉన్నటువంటి పదార్థాల యొక్క ఆ పదార్థాలను తీసుకోవడం ద్వారా ఇవ్వడం ద్వారా ఎన్నటికైనా బంధ విముక్తి అనేది జరుగుతుందా? జరగదు. అది దేని ద్వారా జరుగుతుంది? ఆధ్యాత్మిక జ్ఞానదానము చేతనే కలుగగలుగుతుంది. ఈ ఆధ్యాత్మిక జ్ఞానము ఎప్పుడైతే గురువు చెంతజేరి గురు చరణాలను తాకాడో ఆ స్పర్శ భాగ్యము చేతనే వానికి విరక్తి, దృశ్యమాన సంబంధ పదార్థాల పట్ల పట్ల విరక్తి. అది ఏ విధంగా అబద్ధమై ఉన్నది, అస్థిర రూపమై ఉన్నది, మరి ఎటువంటి సత్య పదార్థాన్ని చేపట్టాలి, సత్య మార్గాన నడవాలి, అటువంటి సత్యత్వాన్ని పొందాలి అన్నప్పుడు ఈ ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి జ్ఞానము అది గురువులు దానం చేస్తారు శిష్యులకి. అటువంటి దానాన్ని గ్రహించినప్పుడు మాత్రమే బంధ విముక్తి అనేది కలుగుతుంది. అందువలననే అర్జునునకు ఏమని ఎంతో ఆసక్తిగా వింటూ ఉన్నటువంటి చాలా ఆహ్లాదకరంగా స్వీకరిస్తూ ఉన్నటువంటి అర్జునునకు ఇంకా కూడా ఉత్సాహభరితుడైనటువంటి శ్రీకృష్ణమూర్తి ఆత్యంతికమైనటువంటి గొప్పదైనటువంటి హితాన్ని మంచిని చేయాలి అనుకున్నాడు. అనుకొని భగవానుడు ఏం చేస్తూ ఉన్నాడు? శాశ్వతమైన సత్యము, నిత్యము, శాశ్వతమైనటువంటి సర్వవ్యాపకమైన ఆ యొక్క తత్వబోధన చేయడానికి ప్రారంభించారు. అందుకే ఏమని? పరమము వచః. ఏమని? భూయ ఏవ మహాబాహో శృణుమే పరమం వచః అని చెప్పడం వలన శ్రీకృష్ణమూర్తి చెప్పబోయేటువంటి మాటలు మరి సామాన్యమైనటువంటివి, సామాన్య జనులు మాట్లాడుకునేటువంటి మాటలు లాంటివి కావు కదా. అవి ఎలాంటివై ఉంటాయి అంటే జీవునికి ఎప్పటి నుండో హృదయ గ్రంథిలో స్థిరపడిపోయినటువంటి ఆ అంతము లేని అనాది ఆది అంతము లేనటువంటి ఆ యొక్క అజ్ఞానము, ఆ చీకటి అనేది హృదయ గ్రంథిలో నిక్షిప్తమై ఉన్నది. మరి ఆ జీవుని హృదయంలో ఉన్నటువంటి ఆ అనాది అజ్ఞానాంధకారాన్ని తొలగింపగలిగేటువంటివే ఈ యొక్క శ్రీకృష్ణమూర్తి చెప్పబోయేటువంటి మాటలు అవుతాయి. కానీ వాటిని తొలగించేవే అవుతాయి, కానీ అవి సామాన్యమైనటువంటివి కావు అని మనకు స్పష్టమవుతూ ఉన్నది కదా. కాబట్టి విఘ్నుడైనటువంటి వాడు తన యొక్క జీవితాన్ని వ్యర్థములైన ఏ ప్రయోజనము లేనటువంటివి ఎన్ని అనుభవించినా కూడా తృష్ణా సంబంధమైనటువంటిది తీరకపోవడం, సంతృప్తిని పొందలేకపోవడం, ఇంకా అంతేకాదు ప్రయోజనరహితములైన వచ్చిపోయేటువంటి అస్థిరమైన ప్రాపంచక సంబంధమైన విషయాలనే కలుగజేసేటువంటి, తన జీవితాన్ని వ్యర్థపరిచేటువంటి ఈ ప్రాపంచక సంబంధమైన ఉన్నతి దుర్గతి అనే వాటిని గురించి వినటం ఎందే గడిపివేయకూడదు. ఈ సంసార తరణోపాయము అంటే భవనాశ స్థితులు లేకుండా ఉండేటువంటి, తిరిగి ఉపాధి రాకుండా ఉండేటువంటి స్థితి, ఆ యొక్క చావు పుట్టుకలను తరింపజేసుకునేటువంటి సంసార భ్రమణ చక్రము అనేటువంటిది దాటివేయాలి. అలా తరణోపాయాలను తెలిపిజేసేటువంటిదే ఇటువంటి పరమవాక్యాలు. కాబట్టి అటువంటి గొప్పవైన పరమాత్మ బోధించేటువంటి పరమార్థ జ్ఞానాన్ని తప్పనిసరిగా ఆసక్తిగా శ్రద్ధగా వినవలసిందే కదా. అందుకే శ్రీకృష్ణమూర్తి చెప్పేటువంటి వాక్యాలు సర్వశ్రేష్టములైనటువంటి వాక్యాలే. భగవంతుని యొక్క వాక్యాల యందు అర్జునుడు ఎలా ఉన్నాడు? గొప్పదైనటువంటి పరమ ఆసక్తిని కనబరిచాడు. అందుచేత అతనికి హితం చేయదలంచి ఏ విధంగా అంటే శ్రీకృష్ణుడు అర్జునుడికి పరమార్థ జ్ఞానాన్ని మరలా కూడా బోధించడానికి ప్రారంభించాడు. అంటే పర ప్రపంచంలో అన్ని హితకరమైనటువంటి కార్యాల కంటే కూడా గొప్పదైనది పరమార్థ విద్యా వితరణము అని కదా చెప్పడం. ఆ పారమార్థికమైనటువంటి విద్యను, బ్రహ్మ విద్యను దానం చేయడం కంటే హితకరమైనటువంటి కార్యాలు ఇంకొకటి ఏదైనా ఉన్నదా? లేదు. తన యొక్క యోగశక్తిని, ఆధ్యాత్మ మహిమ యొక్క అతిశయాన్ని కూడా భగవానుడు తెలియజేస్తూ నమే విదుహు సురగణాః ప్రభవం నా మహర్షయః అహమాదిర్హి దేవానాం మహర్షీణాం చ సర్వశః. నా యొక్క ఉత్పత్తిని, మరి అవతార రహస్యాన్ని, లేకపోతే అవతారం యొక్క ప్రభావాన్ని దేవగణాలు కూడా తెలియలేవు, మహర్షులు కూడా తెలియరు. ఎందుకంటే ఎలాగంటే నేను ఆ దేవతలకు మహర్షులకు కూడా సర్వ విధాలా కూడా నేను మొదటివాడను, అంటే వారందరికంటే మొదటివాడను కాబట్టి వారికి ఈ విషయాలు ఏమీ తెలియవు. అసలు వాళ్ళు ఉత్పన్నం కావటానికి కూడా కారణభూతుడను నేనే అని పరమాత్మ తెలియజేస్తూ ఉన్నారు. ఎలాగంటే పరమాత్మ అనేటువంటి వాడు ఎప్పటివాడు అని మనం కాలమానం ప్రకం ప్రకారం లెక్కలు శారీరక పరంగా వేస్తామే కానీ ఆ యొక్క అంటే దేవకి వసుదేవులకు జన్మించినటువంటి ఆ ఎనిమిదవ గర్భవాసి శ్రీకృష్ణ పరమాత్మకు లెక్కలు వేయగలం. ఎందుకు? అది కాలానికి సంబంధించింది. కానీ పరమాత్మకు ఏ కాలం వాడని కాలానికి అతీతుడు. మరి కాలం అనేటువంటిది ఆయన దగ్గర పని చెయ్యదు. కొలత పరిమాణం అనేటువంటిది లేనిది, సర్వవ్యాపకమైనది పరమాత్మతత్వం, సర్వజ్ఞత్వము కలిగినది, దానికి మించినది సమానమైనది రెండవది లేనే లేదు, అద్వితీయమైనది. ద్వితీయం నాస్తి, రెండవది లేదు. అక్కడ ఉన్నది ఏకరస స్వరూపమైనటువంటి సర్వవ్యాపకమైన పరమాత్మ స్వరూపం. అయితే ఆ పరమాత్మ ఎటువంటి వాడు? సనాతనుడు, సర్వులకు కూడా ఆది కారణుడు. అందరికీ అంటే మనం మహర్షులు చెప్పినా, దేవతాగణాలు చెప్పినా, మునులు చెప్పినా, ధ్యానులు చెప్పినా వీరందరికంటే కూడా పరమాత్మ పంచభూతాలు, జ్ఞానము వీటన్నింటికీ కూడా మూలమైన వాడు, ఆశ్రయమైన వాడు పరమాత్మ. అంటే సర్వేక సమస్తము ఏది చెప్పుకుంటూ ఉన్నామో ఆ చెప్పుకునేది చెప్పుకునేదాన్ని కల్పించినటువంటి తెలివికి కూడా మూల కారణుడు. దేవతలకు మహర్షులకు ఇన్ని మాటలు వెయ్యి మాటలు ఎందుకు? సమస్త భూతకోట్లకు కూడా మూల పురుషుడు, ఆది లేనటువంటి వాడు, అనాది అయినవాడు. వారికి ఇది మూలము అని చెప్పడానికి సాధ్యము కాదు. సర్వేక సమస్తానికి కూడా ఆయనే మూలమైన వాడు. వారి నుండే కదా ఈ దేవతలు కానీ మహర్షులు కానీ వీరందరిని గురించి మనం చెప్పుకుంటూ ఉన్నామే, వీరంతా కూడా ఆయన నుండియే జనించిన వారై ఉన్నారు, పుట్టినటువంటి వారై. కాబట్టి ఆ పరమాత్మ యొక్క పుట్టుకను లేక ఆ పరమాత్మ యొక్క మాహాత్మ్యాన్ని ఎవ్వరూ కూడా దేవగణాలు కానీ మహర్షులు కానీ పూర్తిగా తెలుసుకోలేకపోతూ ఉన్నారు. సమస్త భూతకోట్లకు కూడా ప్రాతినిధ్యం చూపడం కోసమే అందులో ఉత్తములైనటువంటి ఇరువురుని భగవానుడు ఇక్కడ ఏరుకొన్నారు కదా. ఏమని? దేవతాగణాలని మహర్షి గణాలు అని ఇద్దరిని మాత్రమే ఎక్కువగా తెలియజేస్తూ ఉన్నారు. వారిద్దరిని ఎన్నుకున్నారు. అయితే అటువంటి వారికే భగవంతుని యొక్క మహాత్మ్యము కానీ లేకపోతే ఆయన యొక్క ఉత్పత్తి కానీ ఊహించటానికి కూడా సాధ్యము కానప్పుడు ఇంకా తక్కిన వారి యొక్క విషయాన్ని గురించి వేరుగా చెప్పాలా అంటే అవసరం లేదు. ఎలాగంటే పరిచ్ఛిన్నమైనటువంటి ఈ మానవ దేహములో ఉన్నటువంటి అంతఃకరణంతో కూడిన ఈ మానవ బుద్ధితోటి ఆ పరిచ్ఛిన్నుడగు ఒక పరిమితాకారం కలిగినటువంటి మానవ దేహానికి, మానవ దేహంలో ఉన్నటువంటి ఆ యొక్క అంతరింద్రియాలలో ఉన్నటువంటి బుద్ధికి అపరిచ్ఛిన్నుడు అంటే ఎటువంటి ఇంద్రియాలు కూడా ఇంద్రియరహితుడు, పుట్టుక వినాశము లేనివాడు, నిత్యోదితుడు, స్వయం ప్రకాశుడు అయినటువంటి అపరిచ్ఛిన్న స్వరూపాన్ని పరిమితమైనటువంటి శరీరము కలిగినటువంటి వారు ఆ పరమాత్మ యొక్క మహిమను, ఆ ఉత్పత్తి మొదలైనటువంటి విశేషాలను ఎవరైనా సరే కొలవగలవడం, వర్ణించడం, ఊహించడం అనేటువంటిది సాధ్యపడుతుందా? సాధ్యపడదు. ఎందుకంటే మహర్షులే కొలవలేరు అని అన్నప్పుడు ఇక్కడ మహర్షులు అంటే మహా ఋషులు, ఋషులు అంటే హృషీకములు, ఇంద్రియాలను నిగ్రహించినటువంటి వారు, సాక్షాత్తు భగవత్ స్వరూపులు అయినటువంటి వారే పరమాత్మను కొలవలేరు అన్నప్పుడు ఇంకా తక్కిన ఇంకా మిగతా వారి గురించి చెప్పవలసిన అవసరం ఏమున్నది? కాబట్టి అటువంటి పరమాత్మ యందు మనసును లయింపచేయాలి. అటువంటి పరమాత్మ యందు మనసును ఎలా లయింపజేయాలి అంటే ధ్యానము ద్వారా. ఎల్లప్పుడూ కూడా నిద్ర లేచినది మొదలు మళ్ళీ శరీరము సుషుప్తిలోకి ఒరిగినంత వరకు కూడా సర్వకాల సర్వ అవస్థల యందు, భూత భవిష్యత్ వర్తమాన కాలాల యందు, జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థల యందు, తాను చచ్చు వరకు జగము కృంగు వరకు కూడా ఈ యొక్క ధ్యానము, జపము, కీర్తనము, భజనము, సార్వేక సమస్తము కూడా ఆ పరమాత్మ యందు తన యొక్క మనసును లీనము చేసినప్పుడు ఇక ఆ పరమాత్మ స్వరూపుడే అవుతాడు. అదే కదా జీవుడు చేయవలసినటువంటి పని.
పరమాత్మ తత్వాన్ని పొందాలి అంటే జీవుడు పరమాత్మనే ఆశ్రయించుకుని ఉండాలి, పరమాత్మనే ధ్యానించాలి, పరమాత్మ రూపాన్నే కీర్తించాలి, పరమాత్మ తత్వాన్నే జపించాలి. ఈ యొక్క ఎల్లప్పుడూ దాని ప్రకారమే ఆ యొక్క తద్రూపం అంటే ఆ యొక్క ధ్యానముతో లీనమైనప్పుడు ఆ మనసుని ఆ పరమాత్మ తత్వమునందు లీనం చేసినప్పుడు ఆ పరమాత్మ రూపమే జీవుడు అవుతాడు. అదే కదా జీవ స్థితిలో ఉన్నటువంటి వాడు చేయవలసినటువంటి పని అని చెబుతూ భగవంతుడు ఎటువంటి వాడు అంటే మూల పురుషుడు, అన్నింటికంటే కూడా ఆది పురుషుడు. దేవతలకు మహర్షులకు ఇన్ని మాటలు అవసరం లేదు, సమస్త భూతకోట్లకు కూడా ఆదిభూతుడై వెలసిల్లేటువంటి వాడే భగవంతుడు. ఇంకా భక్తితో ఆ భగవంతుణ్ణి చిత్తాన్ని కూడా ఆ భగవంతుని యందు చిత్తాన్ని సంలగ్నం పరచాలి. అతని యందు విలయం చేయడమే కదా ముఖ్యమైనటువంటిది. భక్తితో ఆ భగవంతుని యందు చిత్తాన్ని సంలగ్నం చేయాలి. ఆ అప్పుడు దాని యొక్క అంటే ఆ యొక్క భగవంతుని యందు అతని యందు సంలగ్నం పరిచి దాని యందే ఆ పరమాత్మ పదమునందే అతని యందు విలీనం చేయడమే కదా అని చెబుతూ ఆ భగవానుడు అనాది అంటే ఆది అంతము లేనటువంటి వాడు, అనాది స్వరూపుడు, ఆది మధ్యాంత ఆది మధ్య అంతరహితుడు అని తెలిసి భక్తితో అతన్ని ఆరాధించి సర్వపాప విముక్తుడే అవుతాడు అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావళి బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.